మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఒకటో వచనం. మత్తయి సువార్త నాలుగు ఒకటి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన
ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
నాకెళ్ళి వెళ్ళాలి. అపవాది చేత శోధింపబడటానికి దేవుడు ఎలా లేడంట? ఆత్మ వలన వెళ్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు శ్రేష్టమైన వాక్యాన్ని దేవుడు చూడండి, అందరూ సిచ్యుయేషన్ బట్టి, పరిస్థితులను బట్టి సాతానుడు నీ బలహీనతను చూసి వాడు నిన్ను క్యాచ్ చేసి ఏం చేస్తాడంటే, ఏదైతే అనకూడదో, ఏదైతే చెప్పకూడదో ఆ మాటలు దేవుని బిడ్డమైనటువంటి నీ నోట్లోంచి పలికిస్తాడు వాడు. అవునా కదా? అంటే నీ పరిస్థితిని చూసి ఏం చేస్తాడు? ఇక నా వల్ల నా వల్ల కాదయ్యా అంటారు లేదా? అంటున్నారు లేదా? అంటే పరిస్థితిని చూస్తే ఇక నా దేవుడు నా జీవితంలో అద్భుతము చేయడు అంటే నెగిటివ్ వర్డ్స్ మీ హృదయంలోకి, హృదయం నిండి ఉన్న దానిని బట్టి ఒక నోరు, నీ హృదయం దేంతో వెళ్తుందంటే నెగిటివ్ వర్డ్స్ తోటి వెళ్ళిపోయి ఆ నెగిటివ్ పదాలే నీ నోట్లోంచి బయటకు వస్తాయి. ఈరోజు నా అడ్డుకట్టు వేద్దాం దాన్ని. హల్లెలూయా. ఎలా వద్దా? ఎలా వద్దా? చూడండి, నీ నీ బలహీనతను చూసి సైతాను నేను బలహీనుణ్ణి అని చెప్పేటువంటి పరిస్థితి నీ నోటి చేత ఒప్పిస్తుంది. అది అంటే నీ ఆలోచనలో దూరిద్ది, నీ మనసులో దూరిపోద్ది, నీ హృదయంలో దూరిపోద్ది. హృదయం నిండా నెగిటివ్ వర్డ్ పెట్టుకొని అదే మాట్లాడుతూ ఉంటావు. అంటే దాని టాలెంట్ అది, గుర్తుపెట్టుకుని అర్థమైందా? దాని టాలెంట్ ఏంది? నీ సిచ్యుయేషన్ బట్టి నీలో దూరి నీ వల్ల నువ్వు డెవలప్ కావులే. చూద్దాం, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబోతున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం బాగా. వినండి స్పష్టంగా చెప్పండి, అందరు రాసుకోండి, చెప్పండి. యేసయ్య, నా చెవులు అగ్నిని రిలీజ్ చేస్తున్నా, నా చెవుల్లోకి నేనే అగ్నిని రిలీజ్ చేస్తా. వినగలిగే చెవి, గ్రహించే మనస్సు నాకివ్వండి. ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినును కాక. ఇక్కడ ఈరోజు దేవుడు చెప్తున్నాడు చూడండి ఇక్కడ, చదవండి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన ఆ నలువది దినములు నలువది రాత్రులు
నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా.
ఆ ఏమైందంట ఆయనకి? ఏమైంది చెప్పాలా? ఆకలి. అంటే నీకు నీకు డబ్బు లేదనుకో, అదేంటి ఒక ఆకలి. బియ్యం లేదనుకో, అదేంటది? అదొక ఆకలి. ఆ అనారోగ్యంతో ఉన్నావంటో అదేంటి? అదొక ఆకలి. ఆకలి కొన్నప్పుడు ఎవరు వస్తున్నారు అక్కడికి?
శోధకుడు.
శోధకుడు వస్తున్నాడా? చదువు నాన్న.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే,
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, అబ్బా వినండి, నాకెళ్ళండి ప్లీజ్ ప్లీజ్. అదేం చెప్తుంది? డైరెక్ట్గా సృష్టికర్తతో మాట్లాడుతుంది. సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వ సృష్టికర్త అయినటువంటి దేవునితోటే డైరెక్ట్గా ఏం చెప్తుంది? నీవు దేవుని కుమారుడా వైతే.
అయితే
అది ఎవరికి డౌట్ పెడుతుంది? సృష్టికర్తకే డౌట్ పెడుతుంది. అంటే నువ్వు నేను ఒకటా? ఏమైతుంది? అర్థమవుతుందా? సృష్టికర్తకి ఏం చేస్తుంది? డౌట్ పెడుతుంది. నువ్వు దేవుని కుమారుడా. దాని టాలెంట్ చూసారా? నిన్నే ఉంది. ఆఫ్టర్ ఆల్ ఆడుకోవడం చాలా ఈజీ దానికి. అసలు అన్నూరైతే చాలా ఈజీ, రెడీ అంటది. మళ్ళా ఖడ్గం ఎత్తినప్పుడు మళ్ళీ ఆ స్టైల్ మళ్ళీ వేరే ఉంది. గాలి కొట్టినప్పుడు మళ్ళీ లేసిద్ది. బాగా ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, సృష్టికర్తతో అపవాది మాట్లాడుతున్నాడు, నీవు దేవుని కుమారుడా వైతే.
ఈ రాళ్ళు రొట్టెలగునట్లు.
అంటే ఎవరికి డౌట్ పెడుతుంది అది చెప్పాలా? సృష్టికర్తకే డౌట్ పెడుతుంది అది. అర్థమవుతుందా? అర్థమైంది? పాయింట్ అర్థమవుతుంది మీకు? నేను డెవలప్ అవుతాను, ప్రాఫిట్ అవుతానా అంటాడు ఒకడు. ఒరే స్వామి, ఇరవై మంది చెప్పారు ప్రాఫిట్ అని. అర్థమైందా? ఎవడు చెప్పాడు నీకు ఆ డబ్బు రాదని అంటాడు ఒక దైవజనుడు. ఎవడు చెప్పాడు నీకు విడుదల కాదని అంటాడు ఒక దైవజనుడు. అర్థమవుతుందా? ఇక్కడ చూడండి బాగురండి స్పష్టంగా. ఇప్పుడు చదువున్నాను.
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని.
ఈ రాళ్ళు రొట్టెలగునట్లు రొ ఆజ్ఞాపించమనెను.
అంటే దేవుడు చేయలేడా రాళ్ళని రొట్టెలు చేయలేడా? ఆయనకి అసాధ్యమైనది ఏది ఉందా? ఆ ఏదైనా ఉందా? ఉందా? అద్భుతాలు చేసే దేవుడా కాదా మన దేవుడు? ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడా కాదా? సూచక్రియలు చేసేటువంటి దేవుడా కాదా? వా వాడు దేవునితో చెప్తున్నాడు, డౌట్ పెడుతున్నాడు ముందు, తర్వాత క్వశ్చన్ వేస్తున్నాడు. అర్థమవుతుందా? ఎప్పుడు కూడా సైతాన్ ఎప్పుడు కూడా నీకు ఫస్ట్ డౌట్ తీసుకొస్తాడు.
వాడి టాలెంట్ అది. తర్వాత ఏం చేస్తాడు? క్వశ్చన్ వేస్తాడు. ఆ ఇప్పుడు చూడండి, అందుకు ఆయన
అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కాని
వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నాడు? ఆత్మ వలన కొనిపోయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మతో దైవ శక్తితో అభిషేకించబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వాక్యానుసారమైన జ్ఞానముతో వాక్యమనే ఖడ్గాన్ని తీసుకొని ఏం చేస్తున్నాడు ఇక్కడ? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని
జీవి వ్రాయబడి ఉన్నదనెను.
ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకుంటున్నాడు దేవుడు? చెప్పాలా? సొంత జ్ఞానంతో మాట్లాడుతున్నాడు యేసు ప్రభువారు? ఎక్కడి నుంచి కోట్ చేసి మాట్లాడుతున్నాడు? అర్థమవుతుందా? అర్థమైందా? ప్రతి క్వశ్చన్కి ఆన్సరు ఎక్కడి నుంచి తీయాలి ఇప్పుడు ఈ రోజున మనం? అర్థమవుతుందా? మనుష్యుడు రొట్టె వల్ల మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది అంటున్నాడు. ఎక్కడ? పరిశుద్ధ గ్రంథం. ఇప్పుడు నీ ఫైట్ ఎలా జరగాలి ఈ రోజున? నీ సిచ్యుయేషన్కి, సాతాను నీకు పెట్టే డౌట్కి, వాడేసే క్వశ్చన్కి, నీ ముందున్నటువంటి ఒక క్వశ్చన్కి ఆన్సరు ఎక్కడి నుంచి తీయాలి నువ్వు? అందుకే ఆత్మతో అభిషేకించబడిన వారికి మాత్రమే ఈ మర్మాలు ఓపెన్ అవుతాయి, అందరికీ ఓపెన్. మామూలుగా మనుషులైతే అయ్యో బియ్యం లేవా, ఇక చచ్చిపోడే, ఈరోజు పస్తే మా జీవితంలో, అబ్బా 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 ఈరోజు ఉపవాసం అన్నా అంది, కింద తింటావా, డబ్బులు లేవన్నా, పాల ప్యాకెట్ కూడా డబ్బులు లేవు, కూరగాయలు డబ్బులు లేవు, అన్నం డబ్బులు లేవు, సరే ముందైతే దోశలు తినమ్మా రెండు వేలు ఇస్తాను నీకన్నా, రెండు వేలు చాలు అన్నా, సరే మూడు వేలు తీసుకోమ్మా, పస్తంట. ఆ బలహీనమైన మాటలు. ఏం చేస్తుంది సైతాను? సిచ్యుయేషన్ సిచ్యుయేషన్ చూపిస్తుంది, నీకు ఒక డౌట్ పెడుతుంది. దేవుడు ఏం చెప్తాడు? సింహపు పిల్లలు ఆకలి కొంటే గాని ఆయన బిడ్డలు ఆకలి, వాక్యం చెప్తుందా లేదా? చూడండి ఇక్కడ ఈ రోజున అద్భుతాలు చేసే దేవుడు మాట్లాడతాడు. ఇక్కడ చదువున అంటే దేనితో దానికి చెక్ పెడుతున్నాడు దేవుడు ఈ రోజున? చెప్పాలి, వాక్యముతో, వాక్యమనే ఖడ్గముతో దాని క్వశ్చన్ సిచ్యుయేషన్ తగ్గ ఆన్సర్ని వాక్యం అనే ఖడ్గాన్ని తీసుకుని దానికి అక్కడక్కడే నరికేస్తున్నాడు దేవుడు. ఇప్పుడు నువ్వు కూడా సిచ్యుయేషన్ని వాక్యంతో నరికేయాలా వద్దా? హృదయం నిండిన దాన్ని బట్టి ఒకరు నోరు, హృదయంలో ఎవరు ఉండాలా? వాక్యం ఉండాలా. ఇక్కడ చూద్దాం నెక్స్ట్ వర్డ్.
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి
మళ్ళీ ఏం చేస్తా? ఆత్మలో పరిశుద్ధ పట్టణాన్ని తీసుకెళ్ళిపోతుంది అది. ఆ
దే దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని దేవుని కుమారుడవైతే
ఆ చూడండి, దేవాలయపు శిఖరం అంటే టాప్ ప్లేస్ అన్నమాట. అక్కడ నుంచో పెట్టి అంటది, నీవు దేవుని కుమారుడా వైతే.
కుమారుడవైతే
అంటే మళ్ళా ముందేం తీసుకొస్తుంది? ఫస్ట్ డౌట్ తీసుకొస్తుంది, తర్వాత ఏం చేస్తుంది? క్వశ్చన్ వేస్తుంది. అర్థమవుతుందా? అర్థమైందా? క్వశ్చన్తో పాటు డౌట్ వేస్తుంది, డౌట్ ఇస్తుంది. ఎవరికి? సృష్టికర్తకే చెప్తుంది అది. వా, వింటున్నారా? ఆ సృష్టికర్తతోటే మాట్లాడుతుంది అది. నీవు దేవుని కుమారుడు అయితే పైనుంచి దూకు, ఆ ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను
క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని వ్రాయబడి ఉన్నదని వ్రాయబడి
చేతులతో ఎత్తుకొందురు అని. నాకే అందరు నాకే చూడాలి అని అని నాకే చూడాలి అందరు ప్లీజ్. అని
వ్రాయబడి ఉన్నదని
అది ఎక్కడి నుంచి తీసుకొస్తుంది వాక్యాన్ని?
బైబిల్లో నుంచి బైబిల్
ఆ యేసు ప్రభు వారు ఎక్కడి నుంచి వాక్యాన్ని తీసుకొస్తున్నాడు?
బైబిల్లో
సాతాను కూడా ఎక్కడి నుంచి తీసుకొస్తుంది?
బైబిల్లో.
అర్థమైందా ఇప్పుడు? ఆ ఒక అక్క రాత్రి ఫోన్ చేసి, బాగున్నావు కంటే చంటి భలే చెప్తున్నావురా వాక్యం, అబ్బా ముందురా తర్వాత రా అంటది. సార్ అనుకోని మాకు భలే చెప్తున్నారు, ఎన్నున్నా ఎన్నున్నాను పాపులమయ్యా మనం, అబ్బా పాపి అంటావా? ఆ ఏసై నమ్మకముందు నువ్వు పాపివి, నమ్ముకుంటే నీతిమంతుడు అని బైబిల్ చెప్తుంది. దీనిలోకి రాట్లా. ఆయన కృప ద్వారా నీతిమంతులము, ఆయన చిందించిన రక్తము ద్వారా నీతిమంతులు అని ఎవరు చెప్తున్నారు? యేసు క్రీస్తు ప్రభువారు స్వయంగా చెప్తున్నాడు. నమ్మట్ల. అంటే బైబిల్లో ఏముంది ఈ రోజున? మీకేం అర్థమైంది? పాజిటివ్ ఉంది, నెగిటివ్ కూడా. అంటే వీడు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు? సాతానుగాడు నెగిటివ్ వర్డ్ తీసుకొని నీతో మాట్లాడతాడు. అంటే వాడు డైరెక్ట్గా సొంత జ్ఞానాన్ని వాడడు, సొంత మాటలు అంతకన్నా మాట్లాడడు. వాడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? డైరెక్ట్ బైబిల్లో నుంచే తీసుకొచ్చి నీ ముందు పెడతాడు. అమ్మా కరెక్టే కదా, బైబిల్ చెప్తుంది కదా, అర్థమవుతుందా? ఇక్కడ పప్పులో గాలేస్తున్నారు, మోసపోతున్నారు అందరూ చాలా మంది. ఈ రోజున రాత్రి నా సహోదరు మా అన్న ఫోన్ చేస్తే కూడా చెప్పా, చాలా డెప్త్ సబ్జెక్ట్ చెప్తున్నాడు నాకు. నేను సరే చిన్న పాయింట్ ఒకటి, ప్రకటన ఒకటి ఏడు చదువు అన్న. వద్దులేరా అంత డెప్త్ వద్దు నాకు అంటున్నాడు. డెప్త్ కాదు ఇది, ఒకటో క్లాస్ అన్న. వద్దులే అన్నాడు. నేను ఒకటి నుంచి వెళ్తున్నాను అయ్యా అంటున్నాడు. ఆ ఒకటో తరగతే చదువు, నో నో వద్దులే, ఆయన చెప్పింది మాత్రం నేను సప్ వినాలా చదవాలా, నేను చెప్పింది మాత్రం వినడు చదవడు. అంటే తాను పట్టుకున్న గుందేలికి ఎన్ని గాళ్ళు? నా రూటే సపరేట్ అంటారు. అర్థమవుతుందా? ఈరోజు వాక్యానుసారమైన జ్ఞానము నీకు లేకపోతే ఒక్కటే పట్టుకుంటారు. నీతిమంతుడు ఒక్కడునూ లేడు, అందరును పాపము చేసి ఆయన అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. వింటున్నాడు, ఆగిపోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తున్నాడు? నన్ను నమ్ముకుంటే నీతిమంతుడు రాబాయి అన్నాడు. ఇది పక్కన పెట్టు. బైబిల్ చెబుతుందండి, నేను ఎన్నో నువ్వు ఎన్నానో చెప్పి ఎన్నో దేవుడు చెప్పాడు. అంటే బైబిల్లో ఏముంది? సైతాన్ గాడు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు? యేసు ప్రభు వారు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు? అంటే రెండు ఎక్కడున్నాయి చెప్పాలి, ఎక్కడున్నాయి? ఇప్పుడు నీ మైండ్ సెట్ మారాలొద్దా? మారాలొద్దా? ఆ నేనే మార్గం అంటే అక్కడే పట్టుకుని ఉన్నాడు. ఒరే నీ మార్గం కాల. నెక్స్ట్ క్లాస్ ఏంటి ప్రభువా? సత్యము నా కుమారుడు అడుగుడి మీకు, నన్ను అడుగుము, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియపరుస్తా. నువ్వు పట్టుకుంది అదే పట్టుకొని ఇంతే. సత్యము తర్వాత ఏంటి ప్రభువా? అడుగు జీవము. జీవము తర్వాత ఏంది ప్రభువా? జీవము కంటే ఉత్తమమైనది కృప. కృప తర్వాత ఇంకేంటి నెక్స్ట్ లెవెల్? కృపకు మూలము ఆత్మ. కృప అనగానే కృప నవ్వుతుంది, సంతోషం. షారోన్ ఎడ్గుడు పిలవదు కాబట్టి అంకులన్న నన్ను పిలుస్తాడు. కృపకు మూలం ఏంటి? ఆత్మ.
ఆత్మ తర్వాత ఏంటి ప్రభువా? ఇది ఫైనల్. ఎందుకు ప్రభువా ఇది ఫైనల్? శరీరానుసారులు పరలోక రాజ్యము చేరరు గాని ఆత్మానుసారులు పరలోక రాజ్యము చేరతారు. ఇది ఫైనల్. ఆ ఆకేసి పప్పేసి బొఫేసి నీకు అంటే ఫైనల్ ఏంటి? అయిపోయిన తర్వాత కిళ్ళి లేదా, ఐస్ క్రీమ్ లేదా అంటారు లేదా ఫంక్షన్కి వెళ్ళి. అంటే నీకు ఫైనల్ కావాలా వద్దా? కావాలా వద్దా? ఇదే పట్టుకొని ఆడుతున్నారు. యెహోవా దేవుడు అంటారు. Wow, very good. ఆ క్లాస్లోంచి బయటికి రాడాడు. యేసు అంటాడు, అక్కడి నుంచి మళ్ళా బయటికి రారు. యేసు తర్వాత క్రీస్తు రారు. అది ఎండిగా అంతే. ఏ నేనన్ను బై, నాకు అంతా తెలుసు. ఆ తర్వాత ఏది? ఆత్మ. అర్థమైందా? ఏ పౌలు చెప్పిందే కరెక్ట్ బై. పౌలుకు ఫైనల్ చూపించాడు దేవుడు. No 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 no, final చూపిలా. మహిమా స్వరూపి అని ప్రభు అని చెప్పాడు పౌలుకి. ఫైనల్ చూపించింది ఎవరికి? యోహానికి. చప్పట్లు కూడా దేవుడి మహిమ. పరలోక రాజ్యాన్ని చూసింది ఎవరు? యోహాను. ఆ బంగారపు పట్టణాన్ని చూసింది ఎవరు? యోహాను. యేసు క్రీస్తు ప్రభువారిని ఆత్మ పూర్ణుడై ఆత్మ పూర్ణుడై యేసు క్రీస్తు వారిని స్వయంగా ఆయన ఎలా ఉంటాడో, ఆయన వెంట్రుకలు ఎలా ఉంటాయో, ఆయన కళ్ళు ఎలా ఉంటాయో, ఆయన హృదయంలో దట్టి కట్టుకున్నాడో, ఆయన నేత్రములు ఎలా ఉన్నాయి, ఆయన పాదాలు ఎలా ఉన్నాయి, ఆ పరలోక రాజ్యంలో ఆ సింహాసనం ఎలా ఉంది, ఆ మహిమతో ఎలా ఉన్నాడో చూపించింది యోహానికి. ఏయ్, ఇదే అంటారు. ఇది ఓషన్, సముద్రం. అర్థమవుతుందా? అర్థమవుతుందా? పాప అంటుంది నాతోటి, అంకుల్ ఏదేసినా మ్యాచింగ్ అంకుల్. అది అబ్బా క్లిప్పులు కానీ అన్ని మ్యాచింగ్ అంటే చెప్పుల దాకా ఫినిషింగ్ టచ్ చూడు ఎలా ఇస్తుందో. అర్థమవుతుందా? ఈరోజు నీకు కొన్ని సత్యాలు తెలియాలి. బైబిల్లో ఒక మాట చెప్తాడు, నీకు అర్థం కాదు అది. ప్రార్థన ఎలా చేయాలి అంటాడు. అబ్బా అంటే ఏంది ఊగిపోవాలా? షేక్ బిల్డింగ్ అంటే ఆత్మీయ అర్థం ఏంటంటే నీ కింద ఉన్నటువంటి దయ్యపు శక్తులు ఏవైతే ఉన్నాయి ఈ బిల్డింగ్లో అంటే అది అర్థం. అర్థమవుతుందా? ఎప్పుడైతే ఆత్మదేవుని అడుగుతావు, ఆత్మ వలన కొలిపోబడినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారితో అది అంటది, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలు చేసుకొని తిను. అబ్బా, క్వశ్చన్ అండ్ డౌట్.
అర్థమైందా? ఆన్సర్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు యేసుప్రభు వారు? ఆ? వాడు కూడా ఎక్కడి నుంచి తీస్తున్నాడు అంటే నువ్వు నువ్వు నీది ఫైనలా? పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకున్నటువంటి ఆ సత్యము ఫైనలా? నువ్వు చదువుకున్నది ఫైనలా? ఆత్మ ద్వారా తెలియబడింది ఫైనలా? Very good.